బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, ఆత్మ ఎంతగా పాజిటివ్ సంకల్పాలతో నిండి ఉంటుందో అంతగా ప్రశాంతంగా, శీతలంగా, హర్షితంగా, సంతృప్తిగా ఉంటుంది. అంటే బాప్ సమానంగా ఉంటుంది అన్నమాట. ఆత్మ పరమాత్మ ఎలా ఉంటారో ఆత్మ కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఎటువంటి పెద్ద పెద్ద విషయాన్నైనా సరే సంకల్పం ద్వారా దానిని చిన్నగా చేయండి, అనగా తేలికగా చేసేసుకోండి. ఎందుకంటే పరిస్థితులు గురించి ఎక్కువగా మననం చేయటం వల్ల దాని సమాధానం ఏమీ లభించదు. పైగా ఆ ఓవర్ థింకింగ్ అనేకంగా అనంతంగా చాలాసేపు ఆలోచించడం ద్వారా ఆత్మ ఇంకా భారీగా అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని తండ్రికి సమర్పణ చేసి స్వయాన్ని పాజిటివ్ సంకల్పాలతో నిండుగా నింపుకోండి. అప్పుడు మీరు చేస్తున్న ప్రతి ఒక్క సంకల్పము సిద్ధించటం ప్రారంభమవుతుంది. అందువలన మీరు దీనికోసం బుద్ధి ద్వారా నేను నాది అనేది త్యాగం చేసి అంతా బాపూజీ నీదే నీదే అని అనాలి. మీరు సమయానికంటే ముందే పనిచేసే సంస్కారాలు కనుక మీ దగ్గర ఉంటే మీరు మరికొంతమంది ఆత్మలకు సేవ చేసిన వాళ్ళు అవుతారు. కొంత కొన్ని కొంతమంది ఆత్మలు స్లోగా స్లోగా సంస్కారాలను పరివర్తన చేసుకోవటం జరుగుతుంది. అనగా మోల్డింగ్ పవర్ అనేది ఇక్కడ యూజ్ చేసుకోవాలి. సమయం కంటే ముందు పని చేయటం అనేది మీ సాత్విక సంస్కారం. సాత్విక సంస్కారంతో పాటు ధైర్యము మరియు శాంతి కూడా ఉండాలి. వాటితో పాటు శుభ భావన, శుభ కామన అనగా శుభమైన కోరిక అనగా పాజిటివ్ సంకల్పాలు చేయండి. ఎటువంటి వ్యర్థ సంకల్పము అనేది ఇక్కడ ఉండరాదు. మీ యొక్క సంబంధంలోకి వచ్చేటువంటి ఆత్మల యొక్క పరివర్తన మీ యొక్క పరివర్తన పైనే డిపెండ్ అయి ఉంటూ ఉంటుంది. మీరు ఈ ఆత్మలందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పాల్సి ఉంటుంది, అనగా దీవెనలు ఇవ్వాలి.
ఎందుకంటే ఈ ఆత్మలే మిమ్మల్ని సంపూర్ణంగా తయారు చేయటానికి నిమిత్తం కాబడతారు. అనగా మీరు మారితే వారు మారుతారు, వారికి పవరు మీ ద్వారానే వెళ్తూ ఉంటుంది. అందుకని మీ యొక్క రచన మీ వెనకాలే, మిమ్మల్ని చూసి పరివర్తన అయ్యేవాళ్ళు మీ వెనకాలే ఉంటూ ఉంటారు. అందుకని వాళ్ళ కోసమైనా సరే మీరు స్వపరివర్తన అవుతారు, వారికి దీవెనలు ఇస్తారు, వారు మీకు దీవిస్తూ ఉంటారు. మాకు మీ ద్వారా పరివర్తన సంస్కారాలను చేసుకున్నాము, ధైర్యంగా ఉన్నాము అని. అందుకని ముందు మీరు సదా పాజిటివ్ సంకల్పాలు, శుభభావన, శుభకామన, శుభమైనటువంటి కోరిక కలిగి పాజిటివ్గా ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.